హిందూ పురాణాల ప్రకారం తాబేలును మహావిష్ణువు రూపంగా పరిగణిస్తారు. అందుకే ఇంట్లో పూజ గదిలో తాబేలు బొమ్మ ఉంచుకోవడం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. వాస్తు శాస్త్రం ప్రకారం తాబేలు ఇంట్లోకి ప్రవేశిస్తే వాస్తు దోషాలు తొలగిపోతాయని నిపుణులు చెబుతున్నారు. మీ ఇంట్లో కొత్తగా తాబేలు విగ్రహాలను పెట్టాలనుకుంటే అందుకు అనువైన రోజులు బుధవారం, గురువారం, శుక్రవారం. వాస్తు శాస్త్రం ప్రకారం తాబేలు బొమ్మ ఇంట్లో ఉంచితే ఆర్థిక సమస్యలు దూరమై సంపదలు పెరుగుతాయని చాలామంది నమ్మకం. అయితే ఇంట్లో తాబేలు చిహ్నాలు ఉంచాలనుకునే వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. తాబేలును నీటితో నింపిన బౌల్లో ఉంచి పూజగదిలో ఉత్తర దిశలో ఉంచాలి. ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా స్ఫటికంతో తయారు చేసిన తాబేలును ఉత్తరం.